Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో అనంతం వైపులోని గ్రంథులలో 10వ గ్రంథి గురించి ఈ వీడియోలో చదువుకుందాం. 10వ గ్రంథి. మనం ఈ 10వ గ్రంథికి చేరుకున్నప్పుడు మునుపటి స్థితులు వాటి దశను మార్చుకుంటాయి. మనం ఈ పాటికి వినమ్రభావానికి ఎంతగా అలవాటు పడిపోతామంటే ఆ భగవంతుని ఇల్లే మన ఇల్లుగా భావించనారంభిస్తాం. అంటే మనం యజమాని అయిన భావనను గ్రహించనారంభిస్తాం. అయితే ఈ స్థితి బలవంతంగా రుద్దబడినది కాదు కాబట్టి ఆ ప్రదేశం యొక్క నిజమైన స్థితి అవుతుంది. భగవంతునితో మనకు గల సామీప్యత ప్రభావం వలన ఈ స్థితి పెంపొందుతుంది. ఈ స్థాయిలో అభ్యాసికి కలుగవలసిన స్థితి ఇది. నెమ్మదిగా పారే సెలయేరును వీక్షిస్తున్నప్పుడు ఎలాగైతే తన హృదయంలో తరంగాలు నాట్యం చేస్తున్నట్లుగా అనుభూతి చెందనారంభిస్తాడో, ఈ దశలోని అభ్యాసి కూడా అలాగే అనుభూతి చెందుతాడు.
తనను తాను పూజ్య భావనతో గౌరవించుకునేలా అంతర్ముఖంగా ప్రేరేపింపబడతాడు. దీనినే మరో విధంగా చెప్పాలంటే గంధం యొక్క సూక్ష్మ పరిమళాన్ని ఆస్వాదించడానికి గంధపు చెట్టు వద్దకే వెళ్ళాలి అని అంటారు. గంధపు లేపనాన్ని తన నుదిటికి పూసుకున్నా కూడా ఆ సువాసనకు దగ్గరగా ఉంటాడు. అదేవిధంగా ఆ సువాసనను అనుభవిస్తాడు. మనమిప్పుడు భగవంతుని ముఖద్వారం వద్ద ఉన్నాం. లోపల నుండి వచ్చే చల్లని గాలిని అనుభూతి చెందుతాం. తన దాసులలో ఒకడు తన కోసం నిరీక్షిస్తున్నాడని ఆ ప్రభువు కూడా గ్రహించనారంభిస్తాడు. ఒక్కటననే భావన కూడా కొంతవరకు వృద్ధి చెందనారంభిస్తుంది. అయితే సామీప్యత విషయానికి వస్తే ఇంకా చాలా దూరం వెళ్లాల్సి ఉంది. ఇక్కడ సృష్టికర్తగా ఈశ్వరుని పాత్ర సృష్టికర్తగా ముగిస్తుంది. ఇక దీనికి అతీతంగా ఈశ్వరునికి ప్రవేశం లేదు. ఆ తర్వాత భూమాతో అనగా ఆ పరబ్రహ్మముతో అనుసంధానమవ్వనారంభించి బంధనాల నుండి స్వేచ్ఛను పొందుతాం. చాలా అరుదుగా చేరుకోగలిగే ప్రదేశం ఇది. ఇక్కడ గాలి ఊపిరి పీల్చుకోదు, లేదా ఈ ప్రదేశంలోని గాలి నిర్విరామంగా శ్రమించి Sadana చేసినా పొందడం అతి కష్టమయ్యే రకానికి చెందినది. లేదా ఇంకోలా కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ గాలి తన అసలైన మూలతత్వంగా మార్పు చెందుతుంది. దీని గుండా ఇప్పుడు మనం వెళ్ళవలసి ఉంటుంది. ఆ మూలతత్వం ఏమిటి? దీన్ని శూన్యం అని పిలవడం అంత సముచితం కాదు. భూమా అనే స్థితికి ప్రతిబింబంగా దీనిని వ్యక్తం చేయడం కూడా సరికాదు. ఎందువల్లనంటే ఈ స్థితులన్నీ దానితో పోలిస్తే భారమైనవి. న్యాయంగా చెప్పాలంటే భూమా అనే స్థితి ఉన్నదని, దాని ఉనికి యొక్క ఎరుకతో కూడిన భావన మన హృదయంలో ఉన్నదని, అదే అనంతము విశ్వజనీనము అయిన అస్తిత్వం ఒకటి ఉన్నదనే దానిని నిర్ణయిస్తుందని, దాని వైపుగా మనం సాగిపోవాలని మాత్రమే చెప్పగలం. అప్పుడే మనం ఆ తరువాతి గ్రంథికి చేరుకున్నామని గ్రహించాలి. Thank you master. ధన్యవాదములు.